ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులు నమస్కారం. ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని యాభై ఏడవ మహర్షి కపిలాచార్య కృతజ్ఞో మేధినీపతి త్రిపదస్త్రిసాధ్యక్ష మహాసంఘ కృతాంతకృత్. మహర్షి కపిలాచార్య కృతజ్ఞో మేధినీపతి త్రిపదస్త్రిసాధ్యక్షో మహాశృంగ కృతాంతకృత్. పుట్టుకతోనే మహుడైన మహర్షి మహనీయుడైన మహర్షుడు మహర్షుల హృదయంలో నివసిస్తాడు. సమగ్రంగా వేద వాంగ్మయాన్ని పరిశీలించి విశుద్ధమైన ఆత్మతత్వాన్ని సాంఖ్య రూపంలో నిరూపించిన మహర్షి కపిలాచార్యుడు. సాక్షాత్ భగవదంశతో అవతరించిన భాగవతోత్తముడు, సిద్ధుల్లో ప్రసిద్ధికెక్కిన కపిల మహర్షి నేనని భగవంతుడే తన గీతలో చెప్పుకున్నాడు. ప్రపంచమొక మహారచన, ఇది భగవత్కృతమైన భవ్య మహాకావ్యం. ఈ కావ్య పరిశీలన చేసి ఇందులో కావ్యాత్మను గుర్తించి వివరించగల మహాత్ములకు వందనీయులు. కృతిని కృతాన్ని గుర్తించిన వారు నిజంగా కృతజ్ఞులు. ఇలాంటి కృతజ్ఞులు దారి చూపేవాడు మేదినీపతి. ప్రపంచాన్ని నిర్మించి వీరించి మేధిని దారి చూపేవాడు మేదినీపతి. ప్రపంచాన్ని నిర్మించి విరిపించి మేదిని భూమండలంలో సామాన్య మానవునికి మేధస్సే రక్తమాంస సమస్యం కనిపిస్తుంది. కానీ కృతజ్ఞతాభావంతో గమనించి చూస్తే ఈ మేధస్సుకు చేతస్సును ప్రసాదించే మేధస్సు కనిపిస్తుంది. మేదినీపతి గోచరిస్తాడు. ఆ మేదినీపతి మూడు పాదాల్లో సంచరిస్తూ ఉంటాడు. మెలకువలతో తిరుగుతున్నప్పుడు వైశ్వనర రూపంలో, కలలుగంటూ నిద్రపోయే సమయంలో తేజస్సు రూపంలోను, గాఢ నిద్రలో మైమర్చి పరుకున్నప్పుడు ప్రాజ్ఞారూపంలో ఈ త్రిపాది పర సర్వేశ్వరుడు సాక్షాత్కరిస్తాడు. మూడు వేదాలకు, మూడు కాలాలకు, మూడు లోకాలకు, ప్రణవంలో మూడు మాత్రలకు, మూడు గుణాలకు, ముక్తసరిగా చెప్పాలంటే ప్రపంచం కనిపించే త్రైకంటికంతటికి అధ్యక్షత వహించే స్వామి ప్రళయాన్ని లీలగా ప్రదర్శిస్తాడు. సమస్త సృష్టి నశించిన పడవకు ఢీకొన్న తమ మహాశృంగంతో సృష్టి బీజాన్ని నిలబెట్టే మహామీనంగా మృత్యువుకు మృత్యువుగా అంతకాంతకుడు అవతరిస్తాడు. మృత్యువును కల్పించే, ప్రేరించే, ప్రేరేపించే, తొలగించే లయగ్రాహి సర్వేశ్మహేశ్వరుడు. తదుపరి యాభై ఎనిమిదవ శ్లోకం. అమాని మానదో మాన్యో లోకస్వామి మహావరాహో గోవిందః సుషేణ కనకాంగది గుహ్యో గభీరో గగనో గుప్తశ్చక్ర గదాధరః. మహావరాహో గోవింద సుషేణ కనకాంగది గుహ్యో గభీరో గగనో గుప్తశ్చక్ర గదాధరః. మహావరాహంలో అవతరించి మహావని మహాప్రళయం నుంచి కాపాడిన గోవిందుడు కూడా అతడే. గో సంరక్షణ, భూ సంవర్ధన గోవిందుడైన మేదినీపతి ప్రధానమైన లక్ష్యం. ఈ మహత్తరమైన కార్యనిర్వహణకు అతనికి కావలసిన సైన్యం కూడా సిద్ధంగా ఉంది. కనకాంగద కేయూరాలతో కమనీయ రూపంతో కథన రంగంలో దుమికి పరమ గంభీరమైన సమరతంత్రంతో అరివర్గాన్ని అరికట్టగల మహాశూరుడు గోవిందుడు. ఎవరికీ అందుబట్టని పట్టు అతడు సాధించాడు. అతని యుద్ధ వైఖరి గుహ్యం, గహనం, గోప్యం. ఒక చేతిలో సుదర్శన చక్రం, మరో చేతిలో కౌముదిని తీసుకుని సమరాంగంలో అనిరుద్ధమైన తేజస్సు అవతరిస్తాడు. విజయం అతని స్వాధీనం. స్వస్తి, జయ శ్రీరామ్.